రాష్ట్రంలో ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్న ప్రశ్న, వైజాగ్ కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ క్రెడిట్ ప్రస్తుత గవర్నమెంట్దా, వైసీపీ గవర్నమెంట్దా? చంద్రబాబు గారు గొప్ప పని చేశారంటే లేదు, ఇది జగన్ గారే మొదలుపెట్టారని వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. ఇంతకీ నిజమేంటి? ఆ విషయంలో క్లారిటీ ఇవ్వడమే కాకుండా ఈ గ్లాస్ బ్రిడ్జ్కు సంబంధించి మరికొన్ని కీలకమైన అంశాలు కూడాను మీకు ఈ స్టోరీలో రివీల్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అన్నీ ముఖ్యమైన అంశాలే. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను.
సార్ నమస్తే.
నమస్తే అండి.
రాజేష్ గారు, చాలామంది కామెంట్స్లో అడిగారు, మనం ఫస్ట్ దీని మీద ఒక వీడియో వేసాం. ఆ వీడియో దాదాపుగా 1,00,000 మంది చూశారు 2 డేస్లోనే. సో అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు దీని గురించి. చాలామంది అడిగిన కామెంట్ ఏంటంటే, కామన్గా చైనా బ్రిడ్జెస్ పాపులర్ ఎందుకు అయ్యాయి అంటే క్రాక్స్, బ్రేకింగ్స్ ఎఫెక్ట్ వస్తుంది. సో మనం ఇక్కడ తేవాలని ప్రయత్నించలేదా, తీసుకురాలేకపోయామా, ఏదైనా ప్రాబ్లం ఉందా, ఎందుకు తీసుకురాలేకపోయామా?
లేదండి, యాక్చువల్ తేవాలని ప్రయత్నించడం జరిగింది, తెచ్చాం కూడాను. It's one kind of 3D glass, that's it. చైనాలో ఉన్న 3D glass ఇక్కడ మా దగ్గర కూడా ఉన్నాయి, ఆల్రెడీ 6,000 పీసెస్ ఉన్నాయి. సో టు గివ్ మీకు అన్మ్యాచబుల్ ఎక్స్పీరియన్స్. ప్రాబ్లం ఏంటంటే తర్వాత డ్యూరింగ్ the లో టెస్ట్ అయితే ఏంటి, ఇంకేంటి ఏంటి, మన ఇంజనీర్స్ వచ్చినప్పుడు ఒకటి డిస్కస్ చేయడం జరిగింది. మనకు చైనాలో ఉన్న వాళ్ళ మెంటాలిటీ వేరు, మన మెంటాలిటీ వేరు. ఇప్పుడు ఏదైనా సపోజ్ ఇక్కడ మీరు వచ్చారనుకోండి, మీరు చాలామంది అబ్జర్వ్ చేశారు, ఈ పాయింట్ దాటిన తర్వాత they are మీరు చాలా క్లియర్గా వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ మీరు రీడ్ చేయగలరు. నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. పొరపాటున ఆ ఫీలింగ్ మనకి ఇచ్చి చిన్న క్రాక్ ఫీలింగ్ మనం ఇచ్చామంటే, పొరపాటున ఒకళ్ళు పడ్డే ఆ ప్యానిక్తో ఒక నలుగురు ఐదుగురు పడ్డారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ సైడ్ ఉన్న 40 members 30 members they may get panicked and పరిగెత్తడానికి try చేయొచ్చు. అప్పుడు కింద ఉన్న అంటే ఛాన్సెస్ ఫర్ స్టాంపేడ్, ఎందుకంటే చాలా చిన్న ప్లేస్ కాబట్టి స్టాంపేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
ఇవన్నీ డిస్కస్ చేసాం కమిటీలో. అందుకని చెప్పి ఫస్ట్ మనం చూద్దాం how people are feeling, how they are exciting, అవన్నీ ఫీలింగ్ చూసిన తర్వాత మేము లేటెస్ట్ స్టేజెస్లో అవి యాడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మా దగ్గర టెక్నాలజీ ఉంది, we got those glasses also, మా దగ్గర ఆల్రెడీ స్పేర్లో ఉన్నాయి అవి.
okay. ఎందుకంటే చాలామంది ఎక్కువ పీపుల్ అడుగుతున్నారు, ఎందుకంటే గ్లాస్ బ్రిడ్జెస్ వచ్చేదే థ్రిల్లింగ్ కోసం.
అవునండి,
సో చెప్పండి.
మీకు ఇక్కడ చిన్న విషయం చెప్పాలి, సారీ టు డిస్టర్బ్. ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. ఇప్పుడు చైనాతో మనం కంపేర్ చేసుకుంటున్నాం. If you compare with the Kerala, leave about China, మీరు కేరళతో కంపేర్ చేసుకుంటే కేరళలో మేము 500 సేమ్ గ్లాస్ బ్రిడ్జ్ మాది కంటే ఇంతకంటే చాలా చిన్నది అది, అక్కడ 500 ఛార్జ్ చేసాం.
అవును అవును
ఇక్కడ ఈవెన్ 250 రూపీస్ ఛార్జింగ్ చార్జ్ చేస్తేనే వాళ్ళు చాలా మాటలు మాట్లాడుతున్నారు. How we can afford, how is possible, we should get down to 150 rupees, ఇవన్నీ మాట్లాడుతున్నారు. సో మీరు స్పెషల్ ఎఫెక్ట్స్ ఇవ్వాలంటే ఇంకా మోర్ బడ్జెట్ అనేది ఇన్వాల్వ్ అవుతుంది. సో నేను 150 రూపీస్, 250 రూపీస్, 500 నుంచి 300కి వచ్చాం, 300 నుంచి 250కి వచ్చాం. ఇంకా నేను మోర్ ఎఫెక్ట్స్ ఇవ్వాలంటే మోర్ బడ్జెట్ రిక్వైర్డ్, దాని టికెట్ పెంచలేము, ప్లస్ ఇంకా కాస్ట్ కటింగ్ అంటే అది not feasible, financially not feasible అండి.
అవును.
సో ఈ డెసిషన్ని మళ్ళీ నెక్స్ట్ రివ్యూ కమిటీలో కూర్చొని మాట్లాడి then according to the ticket price will try to add on the Value add services.
ఇటువంటిది కాకినాడ బ్రిడ్జ్ ఒకటి ఉంది, మీకు ఐడియా ఉందా?
కాకినాడ బ్రిడ్జ్ అండి. ఓకే ఓకే,
కాకినాడలో ఒకటి ఉంది, అది గ్లాస్ బ్రిడ్జ్. అంటే ఈ స్థాయిలో కాకపోయినప్పటికీ గ్లాస్ బ్రిడ్జ్. అది కొన్నాళ్ళు అయ్యేసరికి కింద కనిపించకుండా పోయింది. దీనికి అవకాశం ఉందా?
ఆ అవకాశం లేదండి. ఎందుకంటే ఇక్కడ వాడిన మెటీరియల్ వేరు, అంటే గ్లాస్ మెటీరియల్ వేరు, మేము లాక్ చేసిన సిస్టమ్ వేరు. It's different lock system. అది మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ లాక్ సిస్టమ్తో ఏమవుతుందంటే 4 to 5 glasses melt అయ్యి ఒకటి గ్లాస్గా ఫామ్ అవుతాయి. If you see side view చూసారంటే మీకు క్లియర్గా 4 to 5 glasses కనిపిస్తాయి. బట్ మీరు చూసారంటే, వర్టికల్లీ చూసారంటే it looks like and single glass. So that because of that technology మీకు ఆ ఫాగ్ రావడం కానీ ఫేడ్ అవ్వడం కానీ అంటే ఏం జరగదండి.
ఓకే
సో మీకు if in 1 year 2 year అప్పుడు ఎప్పుడన్నా చిన్న, ఇప్పుడు గ్లాస్ ఎప్పుడు చేంజ్ చేస్తామండి, ఏదన్నా చిన్న స్క్రాచెస్ లాంటివి ఎక్కువైనాయి అంటే చేంజ్ చేస్తాం తప్ప, లేకపోతే జనరల్లీ 2 to 3 years వరకు గ్లాస్ చేంజ్ చేసే అవకాశం ఉండదన్నమాట.
ఓకే
సో అది మనసులో పెట్టుకునే ఆ క్వాలిటీ యూజ్ చేసి ఫాగ్ అనేది పట్టకుండా విజిబిలిటీ అనేది ఫ్రమ్ the starting నుంచి 2 to 3 years అయిన తర్వాత కూడా సేమ్ విజిబిలిటీ మెయింటైన్ చేసేలాగా మేము డిజైన్ చేయడం జరిగింది. ప్లస్ జాగ్రత్తలు తీసుకోవడం కూడా జరిగింది అనమాట.
ఓకే. ఈ గ్లాస్ ఎన్నాళ్ళ కాలం ఉంచొచ్చు ఏకదాటిగా?
ఉంచొచ్చండి, up to 2 years, 3 years, 4 years you can up to, అంటే ఈవెన్ స్క్రాచెస్ వచ్చేంత వరకు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఉంటున్నారు కొంతమంది, కొంతమంది ట్రైపోడ్స్ యూజ్ చేస్తున్నారు, కొంతమంది గబుక్కున కింద పడుతున్నారు. So there are chances of getting scratches. ఆ స్క్రాచెస్ చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ అంటే పెద్ద ఇన్విజిబుల్.
ఓకే.
అవి స్క్రాచెస్ పెద్దగా అయ్యాయి అంటే definitely will think of changing the glasses. అది వన్ డే ప్రాసెస్ అండి, అంతే.
Next,
Not even one day, 2 to 3 hours process.
వేరే బ్రిడ్జెస్లో అంటే గ్లాస్ బ్రిడ్జెస్ అనగానే వాళ్ళకి ఒక షూ లాంటిది ఇస్తున్నారు. మనం ఆ విధంగా చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఇవ్వచ్చండి. మేము ఆల్రెడీ సాక్స్ ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నాము. బట్ ప్రొవైడ్ that ఏంటంటే సాక్సెస్ ఎందుకు ఇస్తామంటే డ్యూరింగ్ సమ్మర్ సీజన్లో glass is a good conductor of the heat, all of us know. So ఆ టైంలో మీరు నడవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈవెన్ మేము డ్యూరింగ్ కన్స్ట్రక్షన్ సెప్టెంబర్ అక్టోబర్లో కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను నడవడానికి. So definitely during summer and when heat బాగా రైజ్ అయినప్పుడు సాక్సెస్ ఇస్తాము, అది వేసుకొని పైకి వస్తారండి.
ఇప్పుడు వర్షాల వల్ల బ్రిడ్జ్కి వచ్చిన ఇబ్బంది ఏమైంది? అప్పుడు ఆపే అవకాశం ఏమైనా ఉందా?
ఇబ్బంది ఏమీ లేదండి, ఏమీ లేదండి. వర్షాల వల్ల వచ్చే ఇబ్బంది లేదు. Only people are interested to come, no problem. Okay, only breeze, if wind force కొంచెం ఎక్కువ ఉందంటే మాత్రం then definitely as a precaution measure, ఏమీ కాదు, but as a precaution measure మేము అక్కడే ఆపేస్తాం అనమాట.
ఓకే.
వర్షం వల్ల if somebody want enjoy, no issue at all. But there is a small thing to which need to say now. వర్షం వల్ల స్కిడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ టైంలో మేము ఏం చేస్తామంటే గో స్లో, అంటే మీరు if you are comfortable. For example కొంతమంది ప్రీ వెడ్డింగ్ షూట్కి వస్తారు, they want it during rainy season only, they want shoot it.
Okay
అది మేము స్పెషల్ కేర్ తీసుకుంటాము. In that cases will give extra staff also to care of them.
okay. Pre wedding shoots కానీ లేకపోతే ఇతర ఫంక్షన్స్ కానీ మీరు దీన్ని అద్దెకిచ్చే అవకాశం ఉందా?
అంటే అది అవర్ వైజ్ ఇస్తామండి, అది అవర్ వైజ్ ఇస్తాము. అది ఎలా ఉంటుందో అది ఛార్జెస్ ఉంటుంది, అందుకే టికెట్లో మెన్షన్ ఉంటుంది ఎవ్రీథింగ్. అది యాజ్ పర్ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఎంత ఛార్జెస్ ఏం చేయాలనేది మేము ఇంకా డిసైడ్ చేయలేదు. చేసిన తర్వాత అది ఆల్రెడీ టికెట్ ఇస్తాము. ఆ టికెట్ మెన్షన్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకొని On base of hours, 2 hours, 3 hours, దాన్ని బట్టి ఛార్జెస్ ఉంటుంది.
ఓకే. Okay,
ఈవెన్ మీరు కేరళ చూసారంటే ఫిక్స్ చేయలేదండి.
ఇంకా అది ఫిక్స్ చేయలేదండి?
ఇంకా కేరళ చూసారంటే ఈవెన్ రీసెంట్గా కేరళ అనే సినిమా వచ్చింది, మా బ్రిడ్జ్ మీద అక్కడ షూట్ అయ్యింది Kerala movie.
Okay Okay,
So many producers also in contact, in టచ్లో ఉన్నారు. సో అది మేము ఏం చెప్పారంటే మీకు ఎలా కావాలి, ఎలా ఉండాలి అనేది మేము అథారిటీస్ కూడా డిసైడ్ చేసి మరి ఎలా ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ చేసి ఫైనలైజ్ చేస్తాం. మేబీ 1 or 2 డేస్లో will finalise it.
మీ పేరు చెప్పండి.
విజయ్ కుమార్ నా పేరు.
మీరు ఇక్కడ ఏం చేస్తారు?
మా glass bridge overall maintenance incharge everything ఇది చూస్తుంటాను.
ఓకే, ప్రపంచంలో మన గ్లాస్ బ్రిడ్జ్కి ఉన్న ప్రత్యేకత ఏంటో నాకు చెప్పండి.
Normally it seems to be second highest from sea level. Sea level నుంచి 1020 ఫీట్ ఉంది. ఫస్ట్ది చైనాలో Zhangjiajie bridge, that might be around 1410 feet something.
Okay okay Okay.
So second highest from the sea level. And another thing is that it is cantilever. So basically only one structure, ground structure is there from mountain, remaining based on the rope wires. Due to that, it will get a shaking effect. So that is the main thrilling part of this glass bridge.
ప్రారంభమైన 3 డేస్లో ఎక్కువ మంది కూడా షేక్ గురించి మాట్లాడుకుంటున్నారు.
Yeah.
ఆ షేక్ మీరు తీసుకురావడానికి మీరేం చేశారు?
Normally basically this rope cantilever అన్నదే the structure మీద రోప్స్ తోటి అది ఉండడం వల్ల మెయిన్ ఆ థ్రిల్ కోసమే దీన్ని డిజైనింగ్ అండ్ దీన్ని ప్లానింగ్ అప్పుడు ప్లాన్ చేసి కట్టారు. మిగతా అన్ని సపోర్టింగ్ మీద మీరు గ్లాసెస్ది కంటిన్యూగా ఎంత లెంత్ అయినా చేసి బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ అవుతుంటుంది. బట్ మెయిన్లీ this ఈ రోప్ వైర్స్ తోటి ఆ లెంత్ను ఇది చేయడం వల్ల షేక్ ఎఫెక్ట్ అన్నది అండ్ this wind ఫీల్డ్కి ఆ వెయిట్కి అది main adventure part of this glass bridge.
Okay, morning ఎంత టైంకి స్టార్ట్ చేస్తున్నారు?
Morning generally we are trying to start 9 o'clock.
Glass bridge అనగా అందరూ ముఖ్యంగా మాట్లాడుకుంటే గ్లాస్ గురించి.
Yeah,
గ్లాస్ని ఏ విధంగా నమ్మొచ్చు, మీరు ఏ విధంగా నమ్మమని చెప్తున్నారు?
it is fully tested in each and every square meter. 5 ton and మామూలుగా 500 kgs ఈ 1 square meter. So it is fully tested as far as safety concern. After that, in that only, that means 500 kg means you can imagine how many people or whatever, each and each every part. That is the main safety concern.
మీరు స్టార్ట్ చేసిన తర్వాత ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ను చూసి మీకు ఏమనిపిస్తుంది, మీ మనసుకి చెప్పండి.
ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకు ఆనందంగా ఉందంటే first of all everybody is appreciating ఇక్కడ ఇటువంటి బ్రిడ్జ్ ఎక్కడా లేదు అంటున్నారు. మేబీ అంటే ఇది మాకేమేం చెప్తే మేబీ మీరు అతిశయోక్తిగా కనిపిస్తుంది, మీరు కింద ఉన్న వాళ్ళని అడగొచ్చు. ఇది ఇంకోటి చెప్పాలి, ఇండియాస్ లాంగెస్ట్. ఇంకా మీ ప్లస్ మనకు వచ్చిన బెటర్ థింగ్ ఏంటంటే మనకు బీచ్ వ్యూ. బెటర్ థింగ్ వచ్చేసి బీచ్ వ్యూ. బీచ్ వ్యూ వచ్చిన తర్వాత ఈ యాక్చువల్గా మీరు కేరళ చూసారంటే that's only hill area, you can see the trees only, that's it. ఇక్కడ మీరు సిటీని చూడొచ్చు, బీచ్ని చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఈవినింగ్ లైటింగ్ చూసిన తర్వాత లైటింగ్ కొంచెం చాలా అప్రిషియేషన్ వచ్చిందండి. సో మేము ఇంత అంటే మేము కూడా ఇంత ఈ విధంగా మేము ఫైనల్గా రెడీ చేయగలం అన్న ఉద్దేశం మాకు లేదు స్టార్ట్ చేసినప్పుడు.
Okay,
As the days go on, as the ఇంజనీరింగ్ సజెషన్ తీసుకుంటూ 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 వన్ బై వన్ బై build అయ్యి ఈ స్టేజ్లోకి వచ్చాం. యాక్చువల్లీ మేము స్టార్ట్ చేసినప్పుడు we never thought it's going to be happen the India's longest one. మేము కట్టిన తర్వాత సంబడి సెడ్ ఇండియా మొత్తం స్టాటిస్టిక్స్ మొత్తం తీసి it stood as India's number 1. Then we felt really proud అండి.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన బ్రిడ్జ్కి ఉండే స్థానం చెప్పండి
సార్. మీరు ఆనంద మహేంద్ర గారి ట్వీట్ చూసింటారు రీసెంట్లీ, మీరు చూసారు.
అవును,
దానికి already mention of its kind. See, మీరు దీంట్లో 2-3 రకాలు ఉన్నాయి. cantilever ఉండొచ్చు, స్ట్రక్చరల్ కావచ్చు, 2-3 రకాల బ్రిడ్జెస్ ఉన్నాయి. Of its kind it stood as one of 10 among the its kind, you can say. మీకు వరల్డ్ వైడ్ 10 బ్రిడ్జెస్ ఎన్నో ఉన్నాయి, it stood one of them.
Glass bridge కోసం వైసీపీ హయాంలోనే అడుగులు పడిన మాట వాస్తవమే. 2024లో కైలాసగిరిపై గ్లాస్ బ్రిడ్జి నిర్మించాలనే చిత్తశుద్ధితో ప్రతిపాదనను తీసుకొచ్చింది జగన్ ప్రభుత్వం. అయితే ఆ ప్రభుత్వ హయాంలో కార్యరూపం దాల్చలేదు. కానీ జగన్ ప్రతిపాదించిన కార్యక్రమాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం. ఇందులో ఏ సందేహమూ లేదు. సో క్రెడిట్ రెండు ప్రభుత్వాలకి చెందుతోంది కాబట్టి ప్రజలకు మేలు జరుగుతోందని భావించి దీనిపై ఇరు పార్టీల కార్యకర్తలు హర్షించాల్సిందే. ఇక్కడితో ఈ వాదనను ముగించడమే ఉత్తమమని భావించవచ్చు.
ఏడుస్తున్నారు సార్.
అమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా సూపరు, నాకు కూడా సూపరు.
రండి.
అక్కడ రాని, అక్కడ రాని.
రండి, స్పీడ్ రండి.
అమ్మో సరిపోతుంది నాకు ఇక్కడ వరకు.
నమస్తే, విలేజ్ వాన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada. మనం ఈరోజు కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాం. గ్లాస్ బ్రిడ్జ్ అనగానే మనకి చైనాలో ఉండే గ్లాస్ బ్రిడ్జెస్ గుర్తొస్తాయి. ఎందుకంటే ప్రపంచానికి గ్లాస్ బ్రిడ్జెస్ ఆ థ్రిల్లింగ్ను పరిచయం చేసింది చైనీయులే. సో ఏంటంటే పైన ఎక్కడో ఆకాశం, కింద చాలా లోతుల్లో అడవులు, భూము, ల్యాండో ఏదో మొత్తానికి నదులు ఏవో కనిపిస్తాయి. వాటి మధ్యలో నుంచి అంటే గాల్లో నడుస్తున్నట్టుగా ఒక విచిత్రమైనటువంటి అనుభూతిని ఇవ్వడమే గ్లాస్ బ్రిడ్జెస్ యొక్క ప్రత్యేకత. మరి ఈరోజు ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది ఆ థ్రిల్లింగ్ని ఇస్తుందా లేదా, అసలు జనాలు ఊహకు అందే విధంగా ఉందా లేదా, అసలు దీంట్లో వాస్తవాలేంటి, నిజాలు తెలుసుకుందాం. అసలు గ్లాస్ బ్రిడ్జెస్ ప్రత్యేకతలు కానీ, అనుభూతి కానీ, ఆ థ్రిల్లింగ్ కానీ మన కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ అనుభూతిని అందిస్తుందా లేదో మనం ఈ కథనంలో చూద్దాం. రెడీయా?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, టీవీలోకి వస్తారు. హాయ్ చెప్పండి.
మాకెట్లా వస్తుంది ఇది?
యూట్యూబ్లో వస్తుందండి. Village van, van VAN van.
Village VAN ఎప్పుడు అప్లోడ్ చేస్తారు?
Friday.
Village van.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వీళ్ళందరూ నెక్స్ట్ బ్యాచ్ అనమాట, వెయిటింగ్.
ఈ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వీడియోలో ఆ విజువలైజేషన్, ఆ ఊదరగొట్టే మాటలు మ్యూజిక్కి మెల్ట్ అయిపోయి అందరూ వెళ్తున్నారని, అక్కడేదో ఉందని ఒక హైలో వెళ్ళి అలాగే ఆ హైలోనే వచ్చేస్తారు చాలామంది. కానీ నిజంగా ఏం ఫీల్ అయ్యారు అంటే 100కి 80% మందికి ఏ ఫీలింగు ఉండదు. అలా చెబితే బాగుండదని ఓహో భలే ఉంది, అద్భుతం అనేస్తుంటారు చాలామంది. టూరిజం వెళ్ళే చాలామంది పరిస్థితి ఇదే. అందుకే గ్లాస్ బ్రిడ్జ్ విషయంలో జనాలకు ఆ ఫీలింగ్ ఉండకూడదని ఉన్న నిజాలే చెబుదామని అనిపించి ఈ వీడియో తీస్తున్నా. గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళినప్పుడు మీ మనసుకు ఫ్రెష్ ఫీలింగ్ కలగాలని, మీరు అనుభూతి చెందాలనేదే ఈ స్టోరీ లక్ష్యం.
గ్లాస్ బ్రిడ్జ్ అందాలన్నీ చూసాం కదా, చాలా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి దీంట్లో, అవి కూడా మనం తెలుసుకుందాం. ఇదేంటంటే సెయింట్ గోవైన్స్ అంటారు కదా, ఆ గ్లాస్ అంట ఇది. అలాగే జర్మనీ నుంచి తెప్పించారు. ఇది 40 mm ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, అలాగే చాలా క్లీన్గా ఉంటుంది. ఒకేసారి 40 మంది దీంట్లోకి రావచ్చు. కెపాసిటీ అయితే 100 మంది రావచ్చు, కానీ స్టార్టింగ్ కదా ఒక 40 మంది 30 మందిని మాత్రమే తీసుకొస్తున్నారు. చాలా భయపడుతూ రావడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు ఒకసారి చూడండి.
ఏం కాదమ్మా, ఏం కాదు.
అమ్మ మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు కూడా సూపరు.
దాంట్లోనే అర్థమైపోతుంది నాకు
భయం వేస్తుంది, ఇంకేం లేదు.
కదా. భయపడుతున్నారు ఎందుకు?
చిన్నది ఫియర్, ఎత్తంటే ఫియర్.
ఎందుకమ్మా భయపడుతున్నారు?
చెప్పు.
ఎత్తంటే ఫియర్ కాదు. అంతే ఇంకా. అంటే ఎత్తులో ఉన్నాం కదా అందుకు.
చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే జాగ్రత్త పట్టుకోవాలా, ఎవరు ఎత్తుకోకండి పిల్లల్ని.
హాయ్.
హలో, సారిక.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్.
మీకు ఎలా అనిపిస్తుంది experience?
It was really good, nice, best experience.
మీరేమైనా భయపడ్డారా? ఓకే, అయితే వాళ్ళకి చెప్పాలి భయపడించాలని. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి. మేము విజయనగరం నుంచి వచ్చామండి.
ఓకే, ఎలా అనిపించింది ఇక్కడ?
చాలా బాగుందండి, హ్యాపీగా ఉంది.
అంటే కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ అనేది ప్రత్యేకంగా ఉందా, నార్మల్గానే అనిపించింది?
ప్రత్యేకంగా ఉంది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే మనం అనకూడదు, అలా ఫారిన్కి వెళ్ళి అలాగ వెళ్ళాం కదా, ఇలాగైనా చూసుకో బాగుంది కదా. ఇక్కడ మనకి దగ్గరలో ఇంత చక్కగా కంఫర్ట్గా ఉన్నది, చాలా బాగా అరేంజ్ చేశారు.
హాయ్ చెప్పు.
హాయ్.
నీ పేరు?
హితేష్.
భయపడ్డావా లేదా?
లేదు.
ఏం భయపడలేదు?
నాకు సెకండ్ టైం ఎక్స్పీరియన్స్.
అవునా? ఇంతకు ముందు అక్కడ ఎలా అనిపించింది?
దుబాయ్లో. అదిను ఇక్కడైతే ఇంకా బాగా అనిపించింది, అక్కడ తక్కువ.
అంటే అక్కడేంటి అక్కడేంటి ఎక్కడేంటి తేడా?
అంటే అక్కడ క్లోజ్ ఇండోర్, ఇది అవుట్డోర్. నెక్స్ట్ ఇది చాలా బాగుంది.
ఓకే,
థ్రిల్లింగ్ గా ఉంది.
వైజాగ్ ఎవ్రీ ఇయర్ ఇలాగా ఏదో ఒకటి ఇయర్కి ఒకటి ఒకటి డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది.
గ్లాస్ బ్రిడ్జ్ ఎందుకు అంటే భయం కలగడానికి, ఒక థ్రిల్ ఫీల్ అవ్వడానికి. కిందకు చూస్తే కళ్ళు తిరిగిపోయేంత లోతు, పైన ఆకాశం, ఆ మధ్యలో నడుస్తుంటే చిన్న సాహసం చేస్తున్న ఫీలింగ్. కిందంతా పారదర్శకం, ట్రాన్స్పరెంట్ కాబట్టి గాల్లో నడుస్తున్నామా అనే అనుభూతి.
హాయ్, మీ పేరు?
లాస్య.
మీ పేరు లాస్య. మీరు?
నళిని.
నళిని.
రామ్ కుమార్.
మీరు ఫ్యామిలీ. ఎలా ఉంది ఇక్కడ experience?
It's very nice actually, it's very exciting. అక్కడంతా బాగానే ఉంది, కొంచెం ఇక్కడికి వచ్చాకే షేక్ అయ్యి బాగుంది. డబ్బులు ఇచ్చి భయపెట్టించుకోవడం అంటారు, but it's a very nice.
Okay,
Vijayawada నుంచి వచ్చిన వాళ్ళం, సైట్ సీయింగ్ కోసం వచ్చిన వాళ్ళం.
ఓకే అమ్మ, మీరేమైనా భయపడ్డారా?
కొంచెం షేక్ అవుతుంటే కొంచెం భయం అనిపిస్తుంది.
వాళ్ళకైతే ఏం లేదు, కొద్దిగా
కానీ బాగుంది, చాలా హ్యాపీ.
ఇక్కడ మీరేం చేస్తారమ్మా?
నేను జాబ్ సార్.
ఇక్కడ చాలా మంది వస్తారు కదా, వాళ్ళు ఏమైనా భయపడుతున్నారా లేదా?
లేదు సార్, అంటే కొంచెం కొంచెం కొంతమందికి భయంగా ఉంది, కొంతమందికి మామూలు నార్మల్గా ఉంది.
చిన్నపిల్లలు ఏమంటున్నారు?
ఏడుస్తున్నారు సార్.
ఇక్కడ ఏం థ్రిల్లింగ్ వస్తుంది ఇక్కడికి వచ్చేసరికి?
థ్రిల్లింగ్ అంటే కొంచెం జంపింగ్ అవుతుంది కదా సార్, దానివల్ల కొంచెం.
అంటే జంపింగ్ పెట్టారా, అది అవుతుందా? పెట్టారా? ఎందుకు పెట్టారు?
అంటే కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది కదా సార్.
ఇప్పుడు జనాలు ఎంతమంది వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్.
వస్తున్నారా బాగా?
వస్తున్నారు సార్.
ఒక ట్రిప్కి ఎంతమంది వస్తున్నారు దీనిపైకి?
30 members sir.
దీని కెపాసిటీ 30 ఏనా?
30-40 members.
ఎంత టైం పెడుతున్నారు ఇక్కడ?
10 minutes.
ఎందుకు 10 minutes పెడుతున్నారు?
ఇంకా చాలా బ్యాచ్లు ఉన్నాయి, దానివల్ల ఒక బ్యాచ్ని పంపించి వాళ్ళందరూ కొంచెం క్లియర్ చేసుకుని మళ్ళీ క్లియర్ చేసుకునే లోపు ఇంకో బ్యాచ్ పంపించారు.
టికెట్లు ఎంత?
టికెట్లు ఒక పర్సన్ అయితే 250, కాంబో ఇచ్చారనుకో, కాంబో అయితే 800, 1000 ఇలా.
భయపడుతున్నారు మీరు? మీరు భయపడట్లేదండి అసలు, మీ మొహంలో తెలియట్లేదు.
అలా అని గ్లాస్ బ్రిడ్జ్ను చూడాల్సిన, అధిరోహించాల్సిన అవసరం లేదా అంటే ఖచ్చితంగా ఉంది అనిపిస్తుంది. దానికి కారణాలు ఉన్నాయి. తొలి కారణం ఏంటంటే నడుస్తున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ చివరికి వెళ్ళేసరికి అంటే ఈ డైమండ్ షేప్ దగ్గరకు వచ్చేసరికి ఒక్కసారిగా లైట్ జర్క్ ఇస్తుంటుంది ఊగుతున్నట్టుగా. ఆ ఆలోచన లేని వారికి గుండెలు ఒక్కసారి కిందకి జారి సెట్ అవుతాయి. ఎవరో ఊపుతున్నారేమో అని చుట్టూ చూస్తాం. ఊపకండి అని అరిచేవాళ్ళు కనిపించారు. ఆ ఎఫెక్ట్ రావడానికి చాలా కష్టపడ్డాం అంటున్నారు ఇక్కడి ఇంజనీరింగ్ బృందం. ఇక రెండో అంశం వ్యూ. కొండ నుంచి అంత దూరం నడిస్తే కనిపించే వ్యూ చాలా బాగుంది. వెనక్కు చూస్తే కైలాసగిరి అందాలు, మన పాదాల కింద రెండు పక్కల చిక్కని అడవి, ఎదురుగా కైలాసగిరి వంపులు తిరిగిన రోడ్డు, సువిశాల సముద్రం, కెరటాలు ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి. ఎత్తులంటే భయం, ఆక్రోఫోబియా ఉన్న వాళ్లకు ఇది మంచి ఫీలింగ్ ఇస్తుంది. చైనాలో గ్లాస్ బ్రిడ్జెస్లో కొన్ని క్రాకింగ్ బ్రేకింగ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే నడుస్తున్నప్పుడు మన పాదం పడగానే క్రాక్స్ వచ్చేట్టు, భల్లును పగిలెట్టు శబ్దం రావడం, ఎఫెక్ట్ కనిపించడం. అవి పగలవు, కానీ నడుస్తున్న వాళ్ళకు మాత్రం పగిలిపోతాయేమో పగిలిపోయాయేమో అనే భయం వచ్చేస్తుంటుంది. గ్లాస్ బ్రిడ్జ్ అనగానే చాలామంది అలా ఉంటుందేమో అని ఆశిస్తారు. కానీ కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్కు ఆ ఎఫెక్ట్ ఇవ్వలేదు. ఎందుకంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మనం సోషల్ మీడియాలో చూసేంత హైలో ఊహించుకుని వస్తే నిరాశపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ముందుగా ఇదంతా చెబుతున్నాను. అలా అని ఇదేమైనా తక్కువనా అంటే కైలాసగిరికి ఎందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇదే ప్రధాన కారణమవుతుంది అని చెప్పొచ్చు. ఆ మాటకొస్తే వైజాగ్ టాప్ 10 ప్రత్యేకతల్లో గ్లాస్ బ్రిడ్జ్ కూడా ఒకటిగా నిలిచే అవకాశం లేకపోలేదు.
ఇది కాంటిలేవర్ బ్రిడ్జ్. అంటే సాధారణంగా బ్రిడ్జ్లు ఏంటంటే ఇటువైపు ఒక హద్దు, అటువైపు ఒక హద్దు ఉంటాయి. వాటి మధ్య వాటి ఆధారంతో వేలాడబడి ఉంటాయి. కానీ ఇది మాత్రం బేస్ మీద ఆధారపడి చివరి వరకు వస్తుంది కాబట్టి దీన్ని కాంటిలేవర్ బ్రిడ్జ్ అంటారు. ఇది 55 మీటర్లు ఉంది. కాంటిలేవర్ బ్రిడ్జెస్ లో దేశంలో అత్యంత పొడవైన బ్రిడ్జ్ మన కైలాసగిరి పైన ఉండే గ్లాస్ బ్రిడ్జ్ మాత్రమే. ఈ గ్లాస్ బ్రిడ్జ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం అనుభవించే అంత చైనా బ్రిడ్జెస్ లా దీంట్లో థ్రిల్లింగ్ పరిచే అంశాలు ఉన్నాయంటే అంత లేవు. కానీ వైజాగ్లో కైలాసగిరి అంటే ఖచ్చితంగా గ్లాస్ బ్రిడ్జ్ పైకి వెళ్ళాలి అనేంత ఫీలింగ్ వచ్చే విధంగా ఇది ఉంది. ఎందుకంటే ఇది మనకి కైలాసగిరి ఈ కొండని ఆనుకుని దాని బేస్ను ఆనుకుని సముద్రం వైపుకి చొచ్చుకొని వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి దీని వ్యూ పాయింట్ చూస్తే చాలా హృదయంగా అనిపిస్తుంది. చివరిలోకి వచ్చేసరికి చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. ఒకప్పుడు ఇదే ప్లేస్ లో టైటానిక్ వ్యూ పాయింట్ ఉండేది, కానీ అది చాలా చిన్నగా ఉండేది. కానీ అదే ప్లేస్ లో దీన్ని ఇంతవరకు తీసుకొచ్చారు కాబట్టి చాలా గొప్పగా అనిపించింది. అంటే చూడడానికి చుట్టూ అడవి కనిపిస్తుంది, అలాగే సముద్రం కనిపిస్తుంది, ఈ లోతు కనిపిస్తుంది. దీనివల్ల థ్రిల్లింగ్ వస్తుంది. ఇక్కడ నుంచి సముద్రాన్ని దాదాపుగా వైజాగ్ లో చాలా ముఖ్యమైనటువంటి ఈ సీ లైన్ ని చూసే అవకాశం కల్పిస్తుంది కాబట్టి దేశంలో ఉండే మంచి బ్రిడ్జిల్లో ఇది ఒక బ్రిడ్జ్ అనడానికి ఎటువంటి సందేహం లేదు. దీన్ని నిర్మించడానికి 7 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రామభద్రపురం.
రామభద్రపురం అంటే ఎక్కడది?
మీరు వైజాగ్ చూడడానికి వచ్చారా, గ్లాస్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చారా?
చూడడానికి వచ్చాం.
మీకు ఎలా అనిపించింది చెప్పండి?
చాలా ఎక్సైటింగ్ ఉంది. చాలా.
మీరేమైనా భయపడ్డారమ్మా?
లేదు లేదు, అంటే ఇక్కడికి వచ్చేసరికి స్ప్రింగ్ లాగా జంప్ అవుతుంది, జస్ట్
అందుకు కొంచెం భయం అనిపించింది.
గ్లాస్ బ్రిడ్జ్ అనుభూతి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం విలేజ్ వన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఈ స్టోరీకి మీ అందమైన మునివేళ్లతో ఒక లైక్, మీకు ఇష్టమైన మీ ఫ్రెండ్స్కు ఒక షేర్ చేస్తారని మనవి చేస్తున్నాను. ఉంటా మరి, మరో మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ప్రేమతో మీ suresh juttada.